మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం జంగారాయ్ గ్రామ పంచాయతీ రెండో వార్డు సభ్యుడు కమ్మరి చిన్న కృష్ణయ్య తన సేవాభావం, మంచితనంతో ప్రజల నమ్మకాన్ని గెలుచుకున్నాడు. పారిశుద్ధ్య పనుల్లో స్వయంగా పాల్గొని వార్డును సుందరంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నాడు. అలాగే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వార్డులో ఉంటూ సమస్యలను తెలుసుకుని పరిష్కరించడంలో ముందుంటూ గ్రామాన్ని అభివృద్ధి పరుస్తున్నాడు. ఆయన పనితీరు గ్రామస్తుల కోసం ఆదర్శంగా నిలిచింది.
గారు జంగరాయ్ వస్తా మరి అది.
నేను జంగరాయ్ కమ్మరి కృష్ణను. నేను రెండో వార్డు నుంచి ఎన్నుకున్నాను. నేను మరి చెత్త లేకుండాను రెండో వార్డుతోని నేను పారిశుభ్రతను మంచిగా చెత్త లేకుండా శుభ్రంగా డైలీగా నేను నీట్గా ఉంచుతాను. మరి రెండో వార్డుతోని నన్ను భారీ మెజారిటీతోని గెలిపించారు. కమ్మరి కృష్ణను జంగారాయ్ ఎన్నికల ఈ పని నేను చేయగలుగుతున్నాను. ప్రజలకు నేను అందుబాటులో ఎప్పటికీ ఉండగలను. ఏ సమస్య వచ్చినా నాకు ప్రజలు చెప్పవలసింది చేస్తాను. కోతులు మాత్రం మా ఇంటికాడికి.